Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే నేను మంచి టేస్టీ అయినటువంటి లెగ్ పీసులు ఫ్రై అయితే చేసి చూపిస్తాను. ఇది చేసుకోవటం చాలా ఈజీ అనమాట. చాలామంది చేస్తారు కానీ లోపల ఇంకా పచ్చిగా అయితే అలానే ఉంటుంది. నేనైతే తక్కువ ఆయిల్ తోటి ఈజీగా ఎలా చేసుకోవచ్చో అయితే నేనైతే ఈ వీడియోలో చూపించేస్తాను. చాలా సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ఇది డైరెక్ట్ తిన్నా పప్పుచారులో తిన్నా కానీ చాలా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ రెసిపీ వచ్చేసి మనం మినిమం 10 మినిట్స్లో అయితే ఈ రెసిపీ అనేది ఫినిష్ చేసేయచ్చు. ఇదిగోండి, ఇక్కడైతే నేను లెగ్ పీస్లు అయితే ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి ఈ ఘాట్లో ఆయిల్, ఉప్పు, కారం అనేది బాగా పట్టి లోపల మనకి మజిల్ మొత్తం బాగా కుక్ అవుతుంది అనమాట. నేనైతే ఫస్ట్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 స్పూన్స్ అంటే 2 స్పూన్స్ అంటే మనం ఆయిల్ వేసుకునే చిట్టి ఉంటుంది కదా, దాంతో అయితే 2 వేసుకున్నాను అనమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను ఈ లెగ్ పీస్లు అనేది ఫస్ట్ ఫ్రై చేస్తాను. ఎందుకంటే మనం ఇట్లా ఫస్ట్ ఈ పెద్దగా ఉన్నాయి కదా లెగ్ పీస్లు అనేది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితేనే లోపల మనకి మజిల్ మొత్తం బాగా కుక్ అవుతుంది. ఇదిగో ఈ విధంగా అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోండి. వీటినైతే మనం రెండు వైపులా మంచిగా అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. లెగ్ పీసులు అంటే చాలామందికి ఇష్టం కదా, మా ఇంట్లో కూడా అందరూ చాలా బాగా తింటారు. సో అందుకని చెప్పేసి నేను అచ్చంగా అయితే లెగ్ పీసులే చేస్తున్నాను. రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఇట్లా ఆయిల్లో వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అవి ఉడికిన తర్వాత మనం కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా మనకి మంచిగా గోల్డ్ కలర్లో అయితే ఫ్రై అవ్వాలి. ఇది నేను మీడియంలోనే ఉంచి చేస్తున్నాను, ఎందుకంటే తక్కువ ఆయిల్ వేసి చేస్తున్నా కదా. మనం ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకుంటేనే మనకి లెగ్ పీస్ అనేది మంచిగా అయితే ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. మనం ఇవి ఎక్కువ గంటితో తిప్పలేం కదా, సో అందుకని చెప్పేసి వీటిని ఎక్కువగా మనము టాస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసాను. మనం ఇది కలుపుకోవటం రాదు కాబట్టి మనం ఇట్లా చేత్తోనే ఇలా కదిలిస్తూ ఉంటే మనకి మసాలా మొత్తం అనేది కూడా మనకి లెగ్ పీసులకి అయితే పట్టేస్తుంది. మంచిగా అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చికెన్కి అయితే మంచిగా పట్టాలి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇట్లా మనం కదిలించుకుంటూ ఉండాలి, పొద్దాక గంటితో తిప్పలేము కదా, సో అందుకని చెప్పేసి ఇట్లా కదిలిస్తూ ఉంటే మనకి ముక్క అనేది మసాలాలు మొత్తం మంచిగా పడతాయి. ఇప్పుడు నేనైతే కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఈ కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. కారం కూడా వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకుందాము. అదేవిధంగా గరం మసాలా కూడా వేస్తున్నాను నేను. ఈ గరం మసాలా వేయటం వల్ల మనకి chicken అనేది ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను కరివేపాకు కూడా లాస్ట్లో వేసాను.
ఇదిగోండి, ఈ విధంగా గరం మసాలా కూడా వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఇది కూడా నేను మీడియంలో ఉంచే చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా కదిలిచ్చేసుకుంటే మనకి ముక్కలకి మసాలాలు మొత్తం మంచిగా అయితే పట్టేస్తాయి. చూసారు కదా, సూపర్ సూపర్ టేస్టీ అయినటువంటి చికెన్ లెగ్ పీసులు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని పప్పుచారులో తిన్నా కానీ డైరెక్ట్గా తిన్నా కానీ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంతేనండి, చాలా ఈజీగా 10 నిమిషాల్లో అయితే రెడీ చేసుకోవచ్చు. లాస్ట్లో అయితే నేను కొత్తిమీర అయితే వేసేసాను. అంతే, ఫైనల్లీ మన chickenfry అనేది అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.